శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మాఘ పౌర్ణమి మరియు లలిత అమ్మవారి జయంతి. నిన్న చదవని వాళ్ళు లలితా సహస్రనామ పారాయణ ఇవాళైనా తప్పకుండా చదవండి, చాలా మంచి రోజు. మాఘ పౌర్ణమి ఏంటంటే మాఘ పౌర్ణమి నుంచి పుష్య పౌర్ణమి వరకు ద్వాదశ పౌర్ణమి వ్రతాన్ని కనుక చేశారంటే మీకు ఎటువంటి ఫలితాలు, శుభ ఫలితాలు వస్తాయన్నమాట. మీరు ఏది కోరుకున్నా అది తప్పక నెరవేరుతుంది. అమ్మవారికి నిత్య పూజతో పాటు కొంచెం స్పెషల్గా నైవేద్యం చేసి అమ్మవారికి పూలు సమర్పించి బాగా చేసుకోవచ్చు పూజ. నేను ఒక ఐదు ఆరేళ్ల నుంచి పౌర్ణమి పూజ చేస్తా, అంటే వ్రతంలాగా అనుకోలేదు, కానీ నాకు ఇష్టం పౌర్ణమి అంటే. చంద్రుడి ముందు కూర్చొని లలిత చదువుకోవడం, అమ్మవారికి ఇట్లాగా లక్ష్మీ అమ్మవారికి వెండి పువ్వులతో అష్టోత్తరం చేయడం, ఇలా గౌరీదేవిని పెట్టుకొని చేసుకోవడం, ఇలా నాకు ఒక్కొక్క నెలకి ఒక్కొక్క కొత్త కొత్త ఆలోచనలతోటి అలా మొదలు పెట్టేసుకున్నాను. అంతే, వ్రతంలాగా అంటే నియమాలతో ఉంటాను అంతే. ఫాస్టింగ్ ఉండేదాన్ని ఇదివరకు. కొంచెం ఫాస్టింగ్ అన్ని ఫాస్టింగ్ ఉండి సాయంత్రం లలిత చదివేస్తే మాత్రం చాలా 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 మంచిదనమాట పౌర్ణమి పూజ. కాకపోతే నా ఆరోగ్యం సహకరించక నేను ఒక వన్ ఇయర్ నుంచి నేను ఫాస్టింగ్ చేయట్లేదు, మామూలుగా భోంచేస్తున్నాను. ఇంకా తప్పదు, ఆరోగ్యం బాగుంటేనే నేను అమ్మకి సేవ చేయగలను. అలా భోంచేసి చేసుకోమనింది అమ్మ అని నా మనసుకు తెలుస్తుంది, ఇంక నేను అలా చేసేసుకుంటున్నాను. ఈసారి వచ్చేసేసి మా ఇంట్లో మాఘ పౌర్ణమి స్పెషల్ ఏంటంటే, నాకు ఒక పది రోజుల క్రితం అమ్మకి పట్టీలు కొనాలి అన్న ఆలోచన వచ్చేసింది. ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, తెచ్చుకోవాలనిపించింది. ఇంకా సరే మాఘ పౌర్ణమి వస్తుంది కదా, పౌర్ణమి రోజు వేయొచ్చు అనుకున్నాను, ఉగాదికి వేయొచ్చు అనుకున్నాను. కానీ అమ్మ తీసుకొచ్చిన కాడ నుంచి ఎప్పుడెప్పుడు పెడతావు కాళ్ళకి అని అనిపిస్తూనే ఉంది. ఇంకా నాకు నిన్న సాయంత్రం పౌర్ణమి గడియలు ఆల్రెడీ వచ్చేసాయి కాబట్టి అమ్మకి పట్టీలు విడిగా పెట్టి పూజ చేసి లలిత అష్టోత్తరం అవన్నీ చదువుకున్న తర్వాత అమ్మకి కాళ్ళ పాదాలకి ధరింపజేశాను. ఎలా ఉన్నాయి చెప్పండి అమ్మకి పాదాలు? ఒక చంటి బిడ్డ, ఒక ఒక చిన్న పాప కాళ్ళు ఎలా ఉంటాయి, చక్కగా కడియాలు వేసుకొని అంత అందంగా బాలా త్రిపుర సుందరి వచ్చి మా ఇంట్లో కూర్చొని ఉన్నారు అని. నేను విజయవాడ కనకదుర్గమ్మని చూసుకుంటాను. ఆవిడ నాకు చిన్న పాపలాగే కనిపిస్తారు. ఆవిడ ఫేస్ నాకు చిన్న పాపలాగా, చిన్ని తల్లిలాగే నేను చూసుకుంటాను. అలాగే ఆవిడ పాదాలు పట్టీలు పెట్టేశాను ఈసారి పౌర్ణమికి మాత్రం. విచిత్రం ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక చెల్లి నాకు పాదాలు పంపించింది. లాస్ట్ ఇయర్ ఇదే రోజుకి పాదాలు వచ్చాయి, అమ్మ పాదాలు. మళ్ళీ ఇదే రోజు కరెక్ట్గా సంవత్సరంలోపు ఆవిడ పట్టీలు తీసుకురమ్మని నా మనసు కనిపించేలా చేశారు. మరి అనిపించిందేమో మా ఇంట్లో గల్లు గల్లు తిరగాలని ఆవిడకి. నాకు ఆ అనుభూతి కూడా కలిగిస్తారేమో చూడాలి ముందు ముందు. ఇంకేం కావాలి పాదాలు చూస్తుంటే ఈ జన్మకి నాకు ఇంకేం కావాలి, ఎందుకు ఈ అదృష్టము. ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసింది యాక్చువల్గా నేను, నాకేం టైంపాస్ అవ్వదు, కనీసం అమ్మతో అమ్మ గురించి షేర్ చేసుకోవచ్చు కదా అందరితో, నాకు ఆ రకమైన సమయం గడుస్తుంది అనుకున్నాను. అమ్మ నన్ను చాలా మందికి దగ్గర చేసింది, ఎంతోమంది తోబుట్టువులని ఇచ్చింది నాకు, అమ్మ కుటుంబాన్ని ఇచ్చింది మెయిన్ నాకు. అది నాకు చాలా చాలా సంతోషం. నాకు ఏది చేసినా నేను నిత్య పూజ ఏమంటారంటే నిత్య పూజలాగా ఏదైనా స్పెషల్గా హెవీ హెవీగా చేయను. నాకు ఫస్ట్ నుంచి ఏది అలవాటో నేను అదే చేసుకుంటా, మీ అందరికీ అదే చూపిస్తా. అందరూ కొంతమంది నాకు ఏంటంటే చెప్పారు, ఇలా కొంత ఫొటోస్ అట్లా పెట్టొచ్చా, ఇలా చూపించొచ్చా అని. నేను చూపించడం స్టార్ట్ చేసేసాను. అమ్మ ఇష్టపడుతుందేమో చూపిస్తే, ఆవిడ సంతోషపడుతుందేమో నలుగురు చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. కానీ ఇలా చూపిస్తే నాకేదో మంచి జరగదు అలా అని అనుకుంటున్నారేమో. నాకు ఇవన్నీ కాదు, నాకు అమ్మ గురించి నేను నేను ఫేస్ చేసినవి ఇంకెవరు ఫేస్ చేయొద్దు. చిన్నపాటి కష్టంతో బయటపడతారు ఏదన్నా ప్రాబ్లం ఉంటే అలా అనేసి అమ్మకి అందరినీ దగ్గర చేయాలన్న స్వార్థం తప్పితే నాకు దీని మీద ఇంకేదీ లేదు. కానీ నా భక్తి అనేది కొంతమంది కొన్ని కొంతమంది ద్వారా ఏం వింటున్నానంటే, ఎక్కడో అంది ఎవరో మన అమ్మ కుటుంబంలో వాళ్ళు కాదులేండి, బయట వాళ్ళే తెలిసిన వాళ్ళు అనమాట. అలా ఎలా మాట్లాడుతున్నారంటే ఇలా ఇలా చేస్తున్నారు, ఇలా ఇలా ఏంటి ఇంత డివోషన్ ఏంటి అని కూడా మాట్లాడుతున్నారు. ఆ అమ్మ దగ్గరికి దగ్గరైన వాళ్ళకే తెలుస్తుంది ఆ డివోషన్ ఏంటి, ఆవిడ ప్రేమ ఏంటి, ఆవిడ లాలన ఏంటి అనేది. కొన్ని జన్మలు ఎత్తాలి ఆవిడ. పా నాది ఇది ఫస్ట్ జన్మ ఏమో అనుకుంటున్నాను, నాకు తెలియదు కదా, నేను సగంలో వదిలేసి వచ్చానో కంటిన్యూ చేస్తున్నానో ఈసారి మొదలు పెట్టానో నాకు తెలియదు కదా. కొన్ని జన్మల ఇది ఉంటేనే ఆవిడ ప్రేమకి, ఆవిడ ఆవిడ ఫీలింగ్స్ని తెలుసుకోవడానికి, అంటే ఆవిడ చూపించే ప్రేమ తెలుసుకోవడానికి గ్రహించగలిగేంత శక్తి ఆ తల్లి నాకు ఇస్తుంది అని నేను నమ్ముతున్నాను. ఇంకో విషయం వచ్చేసేసి, అందరూ ఇవాళ లలిత నిన్న చదవని వాళ్ళు మాత్రం తప్పకుండా చదవండి. ఇవాళ శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామికి కూడా తులసి మాల వేసుకొని విగ్రహము ఉంది కదా వేశాను. అన్నీ వాళ్ళంతటికి వాళ్ళు మాకు అభిషేకాలు చెయ్యని వచ్చిన వాళ్ళే కొంతమంది. అందరూ వాళ్ళు వచ్చి కూర్చున్నారు, నేను వాళ్ళకి మరి సేవ చేసుకోవాలి కదా, అందరిళ్ళకి మరి ఎందుకు వెళ్ళడం లేదండి, నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు చెప్పండి. ఈ సోషల్ మీడియా ఇవన్నీ అమ్మవార్లకి తెలియవు కదా, తెలియని తెలిసినవా తెలియనివా చెప్పండి. ఏదైనా వాళ్ళ ప్ర ప్రభావితం లేకుండా మన ఇంటికి ఏది రాదు కదా, అంతే. అట్లా.
ఉంటుంది. అదే మీ అందరికో మాట్లాడాలి, ఇవన్నీ చెప్పాలి అనిపించింది నాకు వీడియో చేసి. అయితే పౌర్ణమి మాత్రం తప్పకుండా చెయ్యండి. ఇప్పుడు స్కిప్ అయినా నెక్స్ట్ పౌర్ణమి నుంచైనా ఈ పన్నెండు పౌర్ణములు వ్రతంలా చేయాలి అనుకున్నా సరే, లేదు నార్మల్గా మేము పౌర్ణమికి స్పెషల్గా చేసుకుంటామంటే మాత్రం అమ్మవారికి ఏదైనా నైవేద్యం చేయండి. సాయంత్రం చంద్రుడి ముందు కొంచెం పాలు, ఇలాచి, పంచదార వేసి చంద్రుడి ముందు పెట్టండి. శుభ ఫలితాలు ఉంటాయి అన్నీ. చంద్రుడిలో చంద్ర సహోదరిని, ఆ లలితా పరమేశ్వరిని మనం చూసుకొని అందరం హ్యా సంతోషంగా, అమ్మ కుటుంబంలో అందరం సంతోషంగా ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఉంటానండి. శ్రీమాత్రే నమః.